పరదేశమ్మ జాతరకు భక్తులు పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. జీవీఎంసీ 70వ వార్డు చట్టివానిపాలెం గ్రామదేవత పరదేశమ్మోత్సవాలను ఈసారి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. పురాతన ఆలయంలో కొలువై ఉన్న లోకమాతను దర్శించుకుంటే సకల కోర్కెలు నెరవేరుతాయన్నది ఇక్కడ భక్తుల విశ్వాసం. మహిళలు తండోపతండాలుగా తరలివచ్చి ఆ మహాజనునికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రతినిధి చట్టిబాబు పర్యవేక్షణలో జరిగిన వేడుకల్లో కార్పొరేటర్లు ఉరుకూటి చందు, పల్లా శ్రీనివాస్, గుడివాడ లతీష్, ఉరుకూటి అప్పారావు తదితరులు అమ్మవారి సేవలో పాల్గొన్నారు.
ఈరోజు విశాఖపట్నం గాజువాక ప్రాంతం 70వ వార్డు చట్టివానిపాలెం గ్రామంలో శ్రీ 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 పరదేశమ్మ దేవత మహోత్సవాలు సందర్భంగా అనేక మంది పార్టీలకు అతీతంగా మేము ఇన్వైట్ చేసినప్పుడు కూడా అందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చి ఆ తల్లిదండ్రులకు ఆశీస్సులు తీసుకొని మా గ్రామ కమిటీకి సహకరించినటువంటి ఇచ్చేసినటువంటి పెద్దలు, గ్రామ పెద్దలు ఉరుకుటప్పారావు గారు, మాజీ కార్పొరేటర్ గారు, అలాగే 70 ఆ తల్లి ఆశీస్సులు కూడా ఇప్పుడు వీళ్ళందరి పైన ఉండి మా కమిటీని ఆ గ్రామ దేవతని కూడా చల్లగా దీవించాలని మరొక్కసారి కమిటీ తరఫున వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ మీడియా మిత్రులు కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకోండి.
నమస్కారం. ఈరోజు చట్టివానిపాలెం శ్రీ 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 పరదేశమ్మ గ్రామదేవత ఉత్సవానికి ముందుగా ఆహ్వానించినటువంటి కమిటీకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామదేవత మాకు మింది గ్రామదేవత ఎలాగైతే ఎలువేలుకో మా నాన్నమ్మ గుడివాడ ఎల్లమ్మ గారు ఎప్పుడు మాకు చెప్తూ ఉండేవారు, మన మింది గ్రామతని ఎలాగైతే కొలుస్తామో అలాగే చట్టివానిపాలెం కూడా మన గ్రామ దేవత. ఎందుకంటే మనకి అక్కడ మన మనుషులు ఉన్నారు, మన ఇవి ఉన్నాయి, మన స్థలాలు ఉన్నాయి. కాబట్టి మన గ్రామ దేవత కూడా మీరు ఎప్పుడు పండగ జరిగినా మీరు తప్పకుండా ఆ గ్రామ దేవతను దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవాలని మా నాన్నమ్మ మాకు ఎప్పుడూ చెప్తూ ఉండేది. అదేవిధంగా మొన్న మన గ్రామ పెద్దలు వచ్చి ఆహ్వానించిన తప్పకుండా వస్తానని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఈ గ్రామ దేవతకి ఈ గుడికి ముందు ముందు ఎలాంటి అవసరం వచ్చినా మేము కూడా ఈ గ్రామ గుడికి డెవలప్మెంట్ కి అండగా ఉంటామని తెలియ.